వైసీపీలో నియోజకవర్గాల మార్పుల కసరత్తు కొనసాగుతుంది. ఇవాళ రేపటిలో కొన్ని జాబితాలు కూడా కొత్తగా ఖరారైన ఇన్ఛార్జీల పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా కసరత్తును విజయసాయిరెడ్డి నేతృత్వంలో అటు బాలినేని శ్రీనివాస్, మంత్రి ఆదిమూలపు సురేష్, మేరుగు నాగార్జున వీళ్ళందరూ కూడా ఈ కసరత్తులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనతో పాటు మంత్రి ఆదిమూలపు సురేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రకాశం జిల్లాలో నియోజకవర్గాల కసరత్తు జరుగుతుంది. మీకు స్పెసిఫిక్ గా కొండపికి ఇచ్చారు. కొండపిలో ఇప్పటికీ గ్రూప్ తగాదాలు ఉన్నాయి. సో మీకు వీళ్ళందరూ ఎంత మేరకు సహకరిస్తారు?
రేణుమ్మ, తగాదాలంటూ ఏముండవమ్మా. ఏదైనా గ్రూపులు లాంటివి మీరు ఏదైనా వాడుతూ ఉన్నారు కదా, అది అక్కడ కొండపి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితులు. ఎందుకంటే సమన్వయకర్తలు మార్పు కానివ్వండి, అంతకుముందు పోటీ చేసినటువంటి వ్యక్తులు కానివ్వండి, మరి వారితో అఫినిటీ ఉండడం సహజమే. మీరు చూసే ఉంటారు, మొన్న రీజనల్ కోఆర్డినేటర్ గారు విజయసాయి రెడ్డి గారు వారి నాయకత్వంలో, మరి ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు, మా సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి వారి సారథ్యంలో అన్నీ కూడా మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా ఎవరైనా మరి ఇట్లా ఈ విధంగా ఎక్కడైనా అనుమానాలు లేకపోతే ఎక్కడైనా ఊహాజనితంగా ఈ విధంగా గ్రూపులు ఉన్నాయని చెప్పి మరి ఎవరికి వారు ఏదైనా ఆలోచన చేస్తే ఆ ఆలోచనలు కూడా చేయడానికి అవకాశం లేకుండా అందరితోటి కూడా మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసే ఉంటారు, మొన్న విజయసాయి రెడ్డి గారి మరి వారి సమక్షంలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అంతకుముందు పోటీ చేసినటువంటి వ్యక్తులు మరి మాదాస్ వెంకయ్య గారు కానివ్వండి, అట్లాగే జూపూడి ప్రభాకర్ గారు కానివ్వండి, మొన్నటి వరకు సమన్వయకర్తగా ఉన్నటువంటి మన వరికూటి అశోక్ బాబు గారు కానివ్వండి, అందరి సమక్షంలో కూడా అన్నీ మాట్లాడుకొని పరిపూర్ణంగా మా నాయకుడు, మా జనహృదయ నేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేస్తున్నటువంటి నేమ్స్ ఏవైతే ఉన్నాయో అనేక అనేక కోణాల్లో మరి దృష్టి సారించి ఏ నియోజకవర్గానికి ఎవరు సరిపోతారు, ఏ విధంగా మరి పని చేసుకోగలరు అనే అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని లిస్ట్ అనౌన్స్ చేశారు. వారికి పరిపూర్ణంగా మద్దతు అందించి బేషరతుగా మరి పార్టీ విజయానికి దోహదపడే విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి కూడా ఆ రోజు సమావేశంలో తీర్మానం చేసుకోవడం జరిగింది. కాబట్టి
అంటే ఇప్పుడు అద్దంకిలో చూసుకున్నట్లయితే మొన్నటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న మార్చి కొత్త వ్యక్తిని హనిమిరెడ్డిని తీసుకొచ్చారు. సో అక్కడ కృష్ణ చైతన్య అసంతృప్తి కనిపిస్తా ఉంది. మరి ఇలాంటివి ఎలాగ హ్యాండిల్ చేస్తారు?
అమ్మ, అసంతృప్తులు అనేది ఎవరైనా కూడా అమ్మ ఆశిస్తారమ్మా, ఎవరైనా కానీ. ఇప్పుడు నియోజకవర్గంలో ఎర్రగొండపాలెం ఉంది. ఎర్రగొండపాలెంలో నేను కూడా 4, 4.5 సంవత్సరాల నుంచి అక్కడ పనిచేసిన పరిస్థితులు మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు అక్కడ ఆ నియోజకవర్గం నుంచి మళ్ళీ నన్ను కొండపి తీసుకురావడానికి మా అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనేకమైన కారణాలు ఉండొచ్చు. వ్యూహాత్మకంగా మరి ముఖ్యంగా ఒక దిశానిర్దేశం చేసే దిశలో ముఖ్యమంత్రి గారు మాకందరికీ కూడా ఏ కారణాల వలన మమ్మల్ని ఈ విధంగా షిఫ్ట్ చేస్తున్నారో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము పూర్తిగా అందరం కూడా కన్విన్స్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మా లక్ష్యం 175కు 175 సీట్లు గెలవాలి. ముఖ్యంగా ఎస్సీ నియోజకవర్గాల్లో 29 సీట్లలో 28 గెలిచాం, ఒకటే మిగిలిపోయింది కొండపై. అది కూడా ఖచ్చితంగా కైవసం చేసుకోవాలనే ఒక విజయమే మరి గెలిపే లక్ష్యంగా అక్కడ పని చేయాలని చెప్పి అందరూ మరి కార్యకర్తలు కూడా పిలుపునిస్తూ ముఖ్యమంత్రి గారు నన్ను అక్కడ పంపించడం జరిగింది. కాబట్టి ఆ విధంగా అందరూ అర్థం చేసుకోవాలని నేను భావిస్తూ ఉన్నాను. అది మరి గిద్దలూరు కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టు అద్దంకి కావచ్చు, లేకపోతే పర్చూరు కావచ్చు, ఎక్కడైనా కూడా ఏ నియోజకవర్గం అయినా కూడా ఈరోజు
అంటే ప్రకాశం జిల్లాలో చాలా సెగ్మెంట్లకు సంబంధించి కొంత స్పష్టత లేదు. అద్దంకి కావచ్చు, గిద్దలూరు ఎమ్మెల్యే రాజీనామంటారు ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయని స్పష్టం చేశారు. పర్చూరులో కొంత స్పష్టత రాలేదు. సో ఈ సెగ్మెంట్స్ మీద ఏమైనా కసరత్తు జరుగుతుందా? ఎప్పటిలోగా అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంటుంది ఇక్కడ?
అదే నిన్న వాసన్న గారు మా నాయకుడు, అట్లాగే మా రీజనల్ కోఆర్డినేటర్ గారు, మరి తమ నాయకులందరూ కూడా ముఖ్యమంత్రి గారితో టీం తోటి ఎవరైతే ఈ టీంలో మరి ఉన్నారో ఈ అభ్యర్థుల వడపోత కార్యక్రమం, మరి అట్లాగే అభ్యర్థుల ఎన్నిక మరి ప్రక్రియ కార్యక్రమం ఏదైతుందో మరి దాంట్లో మీటింగ్లో నిన్న వారు పాల్గొనడం జరిగింది. 1-2 రోజుల్లో పూర్తి స్పష్టత వస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గాలు ఎక్కడైతే మీరు చెప్పారో గిద్దలూరు అనేది ఆయన స్వచ్ఛందంగా ఆయన అనారోగ్య కారణాల వలన అక్కడ పోటీ చేయలేకపోతున్నా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మిగతా నియోజకవర్గాల్లో కూడా ఆశాహులు ఉన్నారమ్మా. ఎందుకంటే విన్నింగ్ పార్టీ కాబట్టి, రేపు అధికారంలోకి రాబోయే పార్టీ కాబట్టి ఎక్కువ మంది ఆశావాహులు ఉంటారు, ఎక్కువ మంది ఆశపడతారు. మరి అందరినీ సంతృప్తిపరిచే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు పార్టీలో రాజకీయాలంటే కేవలం పదవుల్లో లేకపోతే ఈ యొక్క ఎమ్మెల్యేలో సీట్లు లేకపోతే ఎంపీ సీట్లు కాదు కదమ్మా, ఇంకా చాలా ఉన్నాయి కదమ్మా. మాకు జిల్లా స్థాయిలో ఉన్నాయి, కార్పొరేషన్స్ ఉంటాయి, లేకపోతే ఇంకా వేరే నామినేటెడ్ డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఎలక్టెడ్ పోస్టులు చాలా ఉంటాయి, లేకపోతే చట్టసభల్లో మరి కౌన్సిల్ పోస్టులు ఉంటాయి. అన్నింటినీ చూసాం కదా మనం లాస్ట్ టైంలో 2014లో ఎవరైతే ఓడిపోయినారో
కానీ మీరు ఇవన్నీ చెప్తున్నారు కానీ చంద్రబాబు చాలా స్పష్టంగా విమర్శలు చేస్తున్నారు. మీకులాగా స్థానచలనం జరిగిన ఇన్ఛార్జీలకు సంబంధించి స్పెసిఫిక్ గా మాట్లాడుతూ ఒక చోట చెల్లని నాణ్యం మరో చోట ఎలా చెల్లుతుందని. సో ఎర్రగొండపాలెం నుంచి మీరు కొండపికి వెళ్లారు, కొండపిలో గెలుస్తామని ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు? చంద్రబాబు విమర్శలు మీ సమాధానం?
చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటలకు అసలు అర్థమే లేదు. ఎందుకంటే నాణ్యం మీరే అన్నారు కదా నాణ్యమని, నాణ్యము ఒక 500 రూపాయల నోటు, అది కొండేపిలో దాన్ని 500 రూపాయలు అంటారు, ఎర్రగొండపాలెంలో ఉన్నా కూడా దాన్ని 500 రూపాయల నోటు అంటారు తప్ప అది వేరే ప్రాంతానికి పోతే చెల్లకుండా పోదు. లేకపోయినా కానీ ప్రపంచంలో ఉన్న కరెన్సీస్ కూడా మీరు ఏదైనా తీసుకుంటే కూడా దానికి ఒక కన్వర్షన్ ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారు కూడా నేను సూటిగా అడుగుతా ఉన్నాను, మరి ఆయన ఎందుకు మారుస్తున్నాడు మేము చూస్తాం. మరి ఆయన ఎందుకు మారాడో కూడా చెప్పాలి మరి సమాధానం. మరి ఇంతవరకు మరి ఆయన ఎవరితైతే పొత్తు పెట్టుకుంటున్నారో వారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో మరి చెప్పారు. మరి అసలు ఎన్టీ రామారావు గారు హిందూపూర్కి ఎందుకు రావాల్సి వచ్చింది? లేకపోతే బాలకృష్ణ ఎందుకు హిందూపూర్కి రావాల్సి వచ్చింది? ఎందుకు ఆయన వాళ్ళ నేటివ్ ప్లేస్లో మరి పోటీ చేయలేదు? ఇలాంటి చాలా సమస్యలు ఉంటాయి. ఇవన్నీ వ్యూహాత్మకంగా మరి ఒక పార్టీ తీసుకునే నిర్ణయాలమ్మా. దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చెప్పి లబ్ధి పొందాలని చెప్పి ఏదో ఈ విధంగా మరి మార్పుల వలన మరి ఏదైనా మరి దానికి అడ్వాంటేజ్ కావాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తే పొరపాటు. ఈరోజు ఆయన భయం పట్టుకుంది. ఇంత జాగ్రత్తగా అందరికన్నా ముందే 3 నెలల ముందే అభ్యర్థుల ప్రకటనలో మరి ఇంత స్పష్టత వచ్చినటువంటి పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి అభ్యర్థులు చాలా వరకు ఎక్కడైతే అభ్యర్థులు డిక్లేర్ చేసారో ఆల్రెడీ పని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. వాళ్ళు ఇంకా అసలు ఆ పొత్తుల్లో ఎన్ని సీట్లు వస్తాయో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో తెలియట్లేదు. ఈ రోజు మేము ఏ నియోజకవర్గంలోకి పోయినా కూడా మమ్మల్ని చూసి ఓటేయట్లేదమ్మా. బాగా చాలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళా ముఖ్యమంత్రి కావాలి, ఆయనను ముఖ్యమంత్రిని చేసుకుంటాం, ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన అమలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా నచ్చాయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను పెట్టుకొని, రాజశేఖర రెడ్డి గారి బొమ్మను పెట్టుకొని మేము వెళ్తున్నాం తప్ప మేము ముఖ్యం కాదని పదే పదే చెప్తా ఉన్నాం. ఈరోజు మేము అభ్యర్థులం,
ఆదిమూలం సురేష్కి ఏమి ఇమేజ్ లేదా?
ఇమేజ్ ఉంది కాబట్టి, నేను పనిచేసే వ్యక్తిని కాబట్టి, నేను ఈరోజు మరి ఒక నీతిగా నిజాయితీగా మరి శాఖలు నిర్వహించాను కాబట్టి నాకు అవకాశం కల్పించారమ్మా. లేకపోతే అవకాశం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. కాబట్టి నాకు అవకాశం కల్పించారు. నా అవసరం ఎక్కడుందో అక్కడ నా బలాలు లేకపోతే నా యొక్క స్ట్రెంగ్త్ ఎక్కడుందో అది మా నాయకుడు తెలుసు. మా నాయకుడి దగ్గర మేము 15 ఏళ్ళు ప్రయాణం చేసామమ్మా. సో నన్ను ఎక్కడ వాడుకోవాలో ఆయన ఇష్టం. ఆయన టీం క్యాప్టెన్. క్రికెట్ మ్యాచ్లో టీమ్ క్యాప్టెన్ ఫీల్డ్ సెట్టింగ్ చేసేటప్పుడు లాంగ్ ఆఫ్, లాంగ్ ఆన్, లేకపోతే స్లిప్స్, గల్లీ, కవర్స్ అంటారు. అంటే లాంగ్ ఆన్ లాంగ్ ఆఫ్లో బౌండరీ దగ్గర నిలబడినోడు నేను ఇంత దూరం పెట్టేసాను, నేను పనికిరాను అని అనుకుంటే ఎట్లమ్మా? నెక్స్ట్ మళ్ళీ అవసరం అంటే ఇంకో చోట పిలుస్తారు. సో ఇవన్నీ ఒక ఎన్నికల వ్యూహంలో భాగంగా ఈ విధంగా చేస్తున్నాం. ఎక్కడ నిలబడ్డా ఎవరు నిలబడ్డా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారు తప్ప మమ్మల్ని కాదమ్మా. మరి ప్రాతినిధ్యం వహించే ఒక అవకాశం మా నాయకుడు మాకు ఇచ్చారు.
కొండపిలో గెలుస్తాను అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు మీరు?
అమ్మ, అక్కడ గత 10 సంవత్సరాలుగా మీరు ఒకసారి చూసినట్టయితే కొండేపి నియోజకవర్గం ట్రెడిషనల్గా ఒక ఇంకా గత చరిత్ర చూసుకుంటే అది కాంగ్రెస్ బెల్ట్ అన్నది. అక్కడ కొంచెం సమన్వయం లోపంలో ముఖ్యంగా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అక్కడ చాలా చాలా నేరుగా మేము ఆ సీట్ను కోల్పోవడం జరిగింది. పోయినసారి ఉదాహరణకు కేవలం 1000 ఓట్లతోటి మేము ఆ సీట్ను కోల్పోవడం జరిగింది. అంతే తప్ప అక్కడ మేము బలహీనంగా ఉన్నామని నేను అనుకోవటం లేదు. కార్యకర్తలు అందరూ కూడా చాలా కసిగా ఉన్నారు ఈరోజు. ముఖ్యంగా ఈ కొండేపి నియోజకవర్గంలో ఎట్లయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి అని చెప్పి అందరూ దృఢ సంకల్పంతో ఉన్నారు. కొండేపిలో మా గెలుపుకు ఏమాత్రం అనుమానం లేదని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను.
ఇది మంత్రి ఆదిమూలపు సురేష్ స్పష్టం చేస్తా ఉన్నారు. కొండేపిలో యాక్చువల్గా వైసీపీలో గ్రూప్ తగాదాలు అనేకం గత కొంతకాలం నుంచి కొనసాగుతోంది. ఇప్పుడు ఇదంతా కూడా ఛాలెంజ్ కానుంది మంత్రి ఆదిమూలపు సురేష్కి. మరోవైపు 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ అనేది చాలా కీలకం తమ అందరికీ గెలుపుకి అని స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కోటితో రిహానా, NTV Vijayawada నుంచి.